జిల్లాలో రోజురోజుకు పెరిగిపోతున్న రోడ్డు ప్రమాదాలను అరికట్టడానికి పోలీసులు జిల్లా కేంద్రంలోని అయ్యప్ప స్వామి దేవాలయం వద్ద ప్రత్యేక డ్రైవ్ను నిర్వహించి ట్రాఫిక్ నిబంధనలను ఉల్లంఘిస్తున్న వాహనదారులపై దృష్టి సారించి wrong side driving, number plate లేకపోవడం, సరైన వాహన పత్రాలు లేకపోవడం వంటి వాహనదారులకు జరిమానాలు విధించారు. ఈ సందర్భంగా ట్రాఫిక్ ఏసీపీ సిహెచ్ శ్రీనివాస్ మాట్లాడుతూ దేశవ్యాప్తంగా ప్రతి సంవత్సరం సుమారు ఒకటి లక్షల యాభై ఐదు వేల నుంచి ఒకటి లక్షల డెబ్బై ఐదు వేల మంది రోడ్డు ప్రమాదాల కారణంగా మరణిస్తున్నారని, నాలుగు లక్షల యాభై వేల నుంచి ఆరు లక్షల మంది గాయపడుతున్నారని తెలిపారు. ఈ ప్రమాదాల నష్టం ప్రపంచ యుద్ధాల్లో జరిగిన నష్టం కంటే కూడా ఎక్కువగా ఉందని ఏసీపీ పేర్కొన్నారు. ముఖ్యంగా మైనర్లకు వాహనాలు ఇవ్వడం, అతివేగం, మద్యం సేవించి వాహనాలు నడపడం పట్ల తీవ్ర ఆందోళన వ్యక్తం.
చేయడం, అలాగే రాంగ్ సైడ్ లో డ్రైవ్ చేయడం, ఇలాంటి వెహికల్స్ ని గుర్తించి, అలాగే ఎవరైతే ఎక్కువగా ఫైన్లు పెండింగ్ లో ఉన్నారో వాళ్ళని కూడా గుర్తించి స్పెషల్ గా ఈరోజు డ్రైవ్ చేపట్టినాం. ఈ డ్రైవ్ లో మీరు ప్రత్యక్షంగా చూస్తున్నారు, చాలా మంది వాహనాలకు నంబర్ ప్లేట్ లేకుండా వెళ్తున్నారు, వాహనాలకు సరైన పత్రాలు ఉండడం లేదు. అలాగే చాలా మంది మైనర్లు కూడా వాహనాలు నడుపుతున్నారు. ప్రతి సంవత్సరం ఈ విధంగా రోడ్డు వయలేషన్ చేయడం వల్ల మన ఇండియాలో ప్రతి సంవత్సరం ఒక లక్ష యాభై ఐదు వేల నుంచి ఒక లక్ష డెబ్బై ఐదు వేల మంది చనిపోవడం జరుగుతున్నారు. అలాగే నాలుగు లక్షల యాభై వేల మంది నుంచి ఆరు లక్షల మంది వరకు విపరీతంగా గాయాల పాలు అవుతున్నారు. తలలు పగులుతున్నాయి, కాళ్ళు చేతులు విరుగుతున్నాయి. అయినా కూడా వాహనదారుల్లో మార్పులు రావట్లేదు. ఇంతమంది చావడం అనేది ప్రపంచ యుద్ధాల్లో జరిగిన నష్టాల కంటే కూడా వాహన ప్రమాదాల్లో ప్రపంచంలో చనిపోతున్న వారి సంఖ్య ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం పెరుగుతూ పెరుగుతూ పోతా ఉన్నది. కాబట్టి తల్లిదండ్రులు, వాహనదారులు ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకొని వాహనాన్ని ఫిట్ గా ఉంచుకోండి, వాహనానికి అన్ని పత్రాలు కలిగి ఉండండి, కలిగి ఉండేలా చర్యలు తీసుకోండి. అలాగే వాహనం నిర్ణీత స్పీడ్ లోనే నడపండి, రోడ్డు కండిషన్ బట్టి వాహనాలు నడపండి. అలాగే అజాగ్రత్తగా వాహనం నడపకండి, ఎదుటి వారి ప్రాణాలను మీరు ఎటువంటి నష్టం కలగజేయకండి. అలాగే సమాజంలో ఇప్పుడు ప్రస్తుతం ఎదుర్కొంటున్న సమాజం ప్రపంచవ్యాప్తంగా ఎదుర్కొంటున్న సమస్యల్లో ఈ రోడ్డు ప్రమాదాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ప్రజలు రోడ్డు ప్రమాదాల నివారణలో మాకు సహాయం చేసినట్టయితే యాక్సిడెంట్స్ చాలా తక్కువ అవుతాయి, అన్ని కుటుంబాలు సంతోషంగా ఉంటాయి. అలాగే కొంతమంది సంఘ విద్రోహ శక్తుల రూపంలో నంబర్ ప్లేట్ లేకుండా వాహనాలను అసాంఘిక కార్యకలాపాల కోసం ఉపయోగించడం, అలాగే ఫైన్ల నుండి తప్పించుకోవడానికి నంబర్ ప్లేట్ లేకుండా వెళ్తున్నారు. ఈ యొక్క పద్ధతి ప్రతి ఒక్కరు మానుకోవాలి. ఇక్కడ నుంచి వెళ్ళి అలాంటి చర్యలకు కనుక దిగినట్లయితే, నంబర్ ప్లేట్ లేకుండా వాహనాలు నడిపినట్లయితే ప్రత్యేకమైన చర్యలు తీసుకొని వారి వాహనాలను సీజ్ చేయడం జరుగుతుంది. అలాగే కొంతమంది యువకులు గాంజా మరియు మద్యం మత్తులో వారు విపరీతంగా వాహనాలు నడపడము, ఎదుటివారి ప్రాణాలకు వారి ప్రాణాలకు కూడా వారు ప్రమాదకారులుగా మారి కుటుంబాలకు చాలా నష్టం చేస్తున్నారు. కాబట్టి ఇలాంటి చర్యలు మానుకోవాలి అందరు కూడా. మీ అందరి యొక్క సహకారంతో ఈ రోజు ఇక్కడ మేము ఒక ప్రత్యేకమైన డ్రైవ్ నిర్వహించినాము మీ ద్వారా. ఎందుకంటే మేము చెప్పేది కొంతమందికే తెలుస్తుంది, బట్ మీ ద్వారానైతే మొత్తం సమాజానికి అంతటి కూడా, ప్రపంచానికి అంతటి కూడా మెసేజ్ పోతుంది. కాబట్టి ఇక నుంచి ప్రత్యేకంగా ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళు యాక్సిడెంట్లను, తర్వాత యాక్సిడెంట్ల వల్ల జరిగే ప్రమాదాలను మీరు విశేష కారణాలతో ప్రచారం చేస్తూ మీరు కూడా ఈ యొక్క డ్రైవ్ లో ప్రత్యేకంగా పాల్గొని మీరు కూడా వాహన ప్రమాదాలు తగ్గించేలా మీరు వార్తలు ప్రచురించాలని, వార్తలు కవర్ చేయాలని విజ్ఞప్తి చేస్తాం. దయచేసి
ఇప్పుడేనా ఇంకా కొనసాగుతుందా?
ప్రతి రోజు కొనసాగుతూనే ఉంది ప్రత్యక్షంగా కెమెరాల ద్వారా, పోలీసుల ద్వారా, తర్వాత సివిల్ పోలీసులు, ట్రాఫిక్ పోలీసులు, తర్వాత ఆ మోటార్ వెహికల్ డిపార్ట్మెంట్, ప్రతి ఒక్కరు కూడా డ్రైవ్ చేస్తున్నాం. కానీ ప్రమాదాలు మాత్రం తగ్గట్లేదు. కాబట్టి వాహనదారులందరూ దయచేసి వాహనాన్ని నిర్మితండి, జాగ్రత్తగా నడపండి. అజాగ్రత్తగా వాహనాలు నడపకుండా ప్రమాదాలు జరగకుండా సేఫ్ గా ఇంటికి చేరుకొని అందరికీ శుభం కలిగేలా ప్రవర్తించాలని మేము కోరుకుంటున్నాం. మేము ఎంత అవేర్నెస్ కల్పించినా కూడా ప్రజలు, వాహనదారులు ఎట్టి పరిస్థితిలో మారట్లేదు. మైనర్లకు అలాగే వెహికల్స్ ఇస్తున్నారు. వాహనాలకు ఎటువంటి కాగితాలు అంటే రిజిస్ట్రేషన్, ఇన్సూరెన్స్, హెల్మెట్ లేకుండానే వాహనాలు నడిపిస్తున్నారు. వారు ప్రమాదాల పాలవుతున్నారు, ఎదుటి వారికి కూడా ప్రమాదం కలిగిస్తున్నారు. ఈ రోడ్డు ప్రమాదాల వల్ల చాలా కుటుంబాలు, ప్రత్యేకంగా మన రామగుండం కమిషనరేట్లో తీసుకుంటే ఈ నెలలోనే దాదాపుగా ముప్పై ఆరు మంది ప్రాణాలు కోల్పోవడం జరిగింది. కేవలం అజాగ్రత్తగా హెల్మెట్ లేకుండా వాహనాలు నడపడం వల్ల, హై స్పీడ్ కూడా కాదు, అజాగ్రత్తగా వాహనాలు నడపడం వల్ల ముప్పై ఆరు మంది చనిపోయారు. దాదాపు వంద మందికి కాళ్ళు చేతులు విరిగినాయి, తలకాయలు పగిలినాయి. అయినా కూడా వాహనదారులు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవట్లేదు. దానికోసమే ఈరోజు ప్రత్యేకమైన డ్రైవ్ పెట్టి చాలా మంది ఫైన్ల నుంచి తప్పించుకోవడానికి, ఇతర అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడేందుకు నంబర్ ప్లేట్ లేకుండా వాహనాలు నడుపుతున్నారు. వారి మీద కూడా కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయంలో మాకు కోఆపరేట్ చేయాలని, వాహనానికి అన్ని రకాల కాగితాలు ఉండేలా జాగ్రత్తలు తీసుకోవాలని, వాహనాన్ని అతి జాగ్రత్తతో మరియు శ్రద్ధతో నడపాలని, ఎట్టి పరిస్థితుల్లో అతి వేగంగా నడపొద్దని, మద్యం సేవించి ఎట్టి పరిస్థితుల్లో వాహనాలు నడపొద్దని, అలాగే వాహనంలో ఒకవేళ ఫోర్ వీలర్ అయితే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా సీట్ బెల్ట్ పెట్టుకోవాలని మేము కోరుకుంటున్నాం. ఈ యొక్క వాహన ప్రమాదాల వల్ల దాదాపుగా ప్రతి సంవత్సరం ఇండియాలో లక్ష డెబ్బై ఐదు వేల మంది వరకు చనిపోతున్నారు. అలాగే ఆరు లక్షల వరకు గాయాల పాలవుతున్నారు. కాబట్టి ప్రజలందరూ ఈ విషయంలో తగు జాగ్రత్తలు తీసుకొని వాహనాలు నడిపించాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం.